ఆండాళ్ తిరువడిగళే శరణం. ధనుర్మాసంలో గోదాదేవి పాడినటువంటి పాశురాల్లో ఈరోజు తిరుప్పావై తొమ్మిదవ పాశురం. ఈ పాశురాలలో ఆరవ పాశురం నుండి పది పాశురాల వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్ణనతో గోపికలను నిద్రలేపుతూ ఉంటాయి. పక్షుల కిలకిలారావాలు, రంగురంగుల పూలు, వెన్నను చిలికినప్పుడు వచ్చే సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెలులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది. మంచు బిందువులు కురిసినటువంటి గడ్డిని తినేసిన ఆలమందలు నెమరవేసుకుంటూ ఉరకలు వేస్తూ ఊరు దాటి వెళుతున్నాయి. చీకట్లు తొలగి ఉదయభానుడు వచ్చేలోగానే యమునలో మూడు మునకలు వేసి మనం పూజకు సిద్ధం కావాలి. ఈలోగా ఆ చిన్ని కన్నయ్యని కూడా లేపాలి. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణువుని స్తుతిస్తూ ప్రతిదినం గోదాదేవి రచించినటువంటి పాసురాలను వైష్ణవాలయాల్లో పాడతారు. ఈరోజు ధనుర్మాసంలో తొమ్మిదవ రోజు. ఈరోజు పాసురం దాని అర్థం మనం తెలుసుకుందాం. నాలుగవ గోపిక నిద్రించుచున్నటువంటి మేడ దోషము లేని నవరత్నాలతో పొడగబడి నిర్మించిన మేడ. ఇది మనకు పరమాత్మకు మధ్య ఉన్నటువంటి నవవిధ సంబంధాన్ని సూచిస్తే, దాని చుట్టూ ఉన్నటువంటి కాంతిలేనుతున్నటువంటి దీపములు గోపిక యొక్క జ్ఞానాన్ని సూచిస్తున్నాయి. శ్రవణము మననము వల్ల మనోమాలిన్య దోషాలు దూరమై భగవద్జ్ఞానము అనేటువంటి కవచంతో భగవంతుడు తప్ప ఇతరమైనటువంటి కోరికలపై స్పృహ లేని స్థితప్రజ్ఞత స్థితికి చేరింది ఈ గోపిక. అలాంటి గోపిక లేని లేచి తమకు మార్గదర్శనం చేయమని ప్రార్థిస్తుంది గోదాదేవి ఈరోజు. ఈ పాసురంలో ప్రధానంగా ఎంత మణిమయ రత్నమైనటువంటి మేడ ఉన్నప్పటికీ, ఎంత ధనవంతులమైనప్పటికీ మన చుట్టూ లోపల పరమాత్మ చేరుకోవడానికి మనం పరమాత్మని చేరుకోవడానికి మన చుట్టూ ఉన్నటువంటి అజ్ఞానపు చీకట్లను తొలగించుకుని మన లోపల ఉన్నటువంటి భోగలాలసలను వదిలి మనం భగవంతుడి వైపునికి ప్రయాణం చేయాలి. అప్పుడు పరమాత్మ యొక్క దర్శనం మనకు కలుగుతుంది. మోక్షస్థితి సాక్షాత్కారం మనకి. జీవుడు పరమాత్మని, జీవాత్మ పరమాత్మ సంబంధం అత్యంత ముఖ్యమైనది. జీవుడు పరమాత్మను చేరుకునేటువంటి మార్గాన్ని మనం ఎల్లవేళలా అన్వేషించాలి. ఇది ఈ ధనుర్మాసం యొక్క ప్రత్యేకత, పాశురముల యొక్క విశేషం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
தூமணி மாடத்து சுத்தம் விளக்கரிய தூபம் கமழத் துயிலனமேல் கண்வருளும் மாமான் மகளே மணிக்கதவும் தாழ் திறவாய் மாமீர் அவளை யொஜுப்பீரோ உன்மகளதான் உம்மையோ அன்னிச்சவுடோ அனந்தலோ ஹேம பெருந்தியர் மந்திரப்பட்டாலோ மாமா என் மாதவன் வைகுந்தனின் என்னும் நாமம் பலவும் நவின்னேலோரும்பாவாய்.